CM and and all the dignitaries on the Jayas of the Jayas and who have gathered here, a very good morning to you. This is Princey Angel, I am from Chichnada. Currently, I am pursuing final year btech in Swanandra College of Engineering and Technology, Narsapur. యాక్చువల్లీ నేను ఒక పూర్ ఫ్యామిలీలో పుట్టడం జరిగింది మా నాన్నగారి పేరు ప్రసాద్ మా అమ్మ పేరు రజనీ అండి మా నాన్నగారు ఒక పేద రైతు సో మా డైలీ నీడ్స్ కూడా ఫుల్ఫిల్ చేసుకోవడానికి ఒక స్టేజ్ మాది నా స్టడీస్ అన్నీ కూడా నా స్కూల్ స్టడీస్ అన్నీ కూడా నేను గవర్నమెంట్ స్కూల్లోనే చదువుకున్నాను ఇప్పుడున్నంత హై ఫెసిలిటీస్ ఇప్పుడున్నంత క్వాలిటీ ఎడ్యుకేషన్ అప్పటి రోజుల్లో ఉండేది కాదు చాలా కష్టంగానే నా స్టడీస్ని నేను కంటిన్యూ చేసుకుంటూ వచ్చాను సో అలా టైమ్ లో మా యువతి యువకులందరికీ చాలా ఆస్పిరేషన్స్ ఉంటాయి మాకు కూడా పెద్ద పెద్ద చదువులు చదువుకోవాలి ఉన్నత స్థానాలకు ఎదగాలని మాకు కూడా చాలా కోరికలు ఉంటాయి బట్ ఫైనాన్షియల్ సపోర్ట్ చేయదు ఫ్యామిలీ కోఆపరేట్ చేయదు సో నాకు చిన్నప్పటి నుండి ఇంజనీర్ అవ్వాలని చాలా డిజైర్ ఉండేది బట్ నేను అనుకునేదాన్ని మాకున్న ఫైనాన్షియల్ కండిషన్స్ ని బట్టి అది చాలా ఇంపాసిబుల్ థింగ్ అని నేను అలాగే అనుకునేదాన్ని ఎందుకంటే మా సీనియర్స్ వరకు ఎలా ఉండేది అంటే ఎవరైతే ఎంసెట్ లో మంచి ర్యాంక్ తెచ్చుకుంటారో థర్టీ ఫైవ్ థౌసండ్ వరకు గవర్నమెంట్ పే రిమైనింగ్ ఫీస్ కూడా పే చేసు అంత లో నాది సో నేను ఇంజనీరింగ్ చదవలేనేమో నా కల నా కలలానే మిగిలిపోతుందేమో అనుకుంటున్న టైంలో అదే టైంలో జగన్ గారు రెండు బ్యూటిఫుల్ స్కీమ్స్ ఇంట్రొడ్యూస్ చేశారు జగన్ అన్న విద్యా దీవెన జగనన్న విద్యా దీవెన ద్వారా వితౌట్ ఎనీ అడ్మిషన్ కాలేజ్ కాలేజ్లో జాయిన్ అయ్యి ఇప్పుడు నేను ఫైవ్ ఇయర్ చదువుతున్నానండి కాలేజ్కి ఒక్క రూపాయి కూడా నేను కట్టలేదు మొత్తం జగనన్న గారే కట్టారు అందుకు మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్ అలాగే కాలేజెస్లో అకాడమిక్ కి సంబంధించిన ఫీజులే కాదు ఆల్టర్నేట్ గా చాలా ఖర్చులు ఉంటాయి మెయింటెనెన్స్ ఖర్చులని ట్రాన్స్పోర్ట్ ఖర్చులని హాస్టల్ ఫీజెస్ అన్ని అవన్నీ ఉంటాయి అవి ఎవ్వరూ పట్టించుకోరు అవి ఓన్లీ పేరెంట్స్ మీదే పడే బర్త్డేనండి బట్ ఏపీలో ఎవరు ఎక్స్పెక్ట్ చేయని గిఫ్ట్ లాగా జగన్ గారు వసతి దీవెన స్కీమ్ని ఇంట్రడ్యూస్ చేయడం వల్ల ఏపీలో నా ప్రతి ఒక్క స్టూడెంట్ చాలా కంఫర్టబుల్ గా తమ యొక్క స్టడీస్ని కంటిన్యూ చేసుకోవడం గవర్నమెంట్ నిజంగా ఎంతో సపోర్ట్ చేస్తుందండి అందుకు మా జగన్ గారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్ ఇంజనీరింగ్ అంటే ఓన్లీ ఏ కాదు ఆల్టర్నేట్గా చాలా చెయ్యాలి ఇంటర్న్షిప్స్ చేయాలి సర్టిఫికేషనల్ కోర్సెస్ చేయాలి సో అవన్నీ బయట చేయాలంటే చాలా వేల రూపాయలు ఖర్చు అవుతూ ఉంటుంది ఒక్కొక్క సర్టిఫికేట్ ముప్పై వేలు పదిహేను రూపాయల వరకు ఖర్చు అవుతూ ఉంటుంది బట్ మన ఏపీ గవర్నమెంట్ ఇంటర్న్షిప్స్ ప్రొవైడ్ చేయడం పదిహేను వేల రూపాయల నుంచి ఇరవై వేల రూపాయల వరకు ఖర్చు చేసే మైక్రోసాఫ్ట్ సర్టిఫికేషన్స్ మన ఏపీ గవర్నమెంట్ లో ఉన్న ప్రతి ఒక్క స్టూడెంట్ చేత లక్ష ఇరవై ఐదు స్టూడెంట్స్ చేత ఫ్రీగా చేపించిందండి అందుకు జగన్ గారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్ అండ్ అలాగే ఇంజనీరింగ్ లో ఇంజనీరింగ్ ఎడ్యుకేషన్ లో సార్ తీసుకొచ్చిన సమూలమైన మార్పులు వల్ల ఇంజనీరింగ్ ఎడ్యుకేషన్ యొక్క క్వాలిటీ అనేది బాగా ఇంప్రూవ్ అయిపోయింది దానికి ప్రూఫే ఈ రోజున ఏపీ గవర్నమెంట్ లో రెసిషన్ పీరియడ్ లో కూడా ప్రతి ఒక్కరు పెద్ద పెద్ద కంపెనీలకి హై హై ప్యాకేజెస్ కి ప్లేస్ అవుతున్నారంటే దట్స్ ఆల్ టు యూ సార్ థ్యాంక్ యూ సో మచ్ సార్ అండ్ అలాగే మా ఫ్రెండ్స్కి చాలామందికి సివిల్స్ చదువుకోవాలని కొంతమందికి అబ్రాడ్ వెళ్ళి చదువుకోవాలని చాలా ఆశలు ఉంటాయి బట్ వాళ్ళకున్న ఫైనాన్షియల్ కండిషన్స్ని బట్టి అవి ఏవి పాసిబుల్ చేసుకోవాలని స్టోరీస్ మనకి చాలానే తెలుసు బట్ మన ఏపీ గవర్నమెంట్ ఎవరు ఎక్కడ స్టడీస్ ని డిస్కంటిన్యూ చేయకూడదన్న ఉద్దేశంతో సివిల్ సపోర్ట్మెంట్ అనే స్కీమ్ ద్వారా సివిల్స్ చదువుకోవాలనుకుంటున్న వాళ్ళకి ఎబ్రాడ్ వెళ్ళి చదువుకోవాలనుకుంటున్న వారికి కోటి రూపాయలు పైనే గవర్నమెంట్ మనకి సపోర్ట్ చేస్తుందండి ఇంత సపోర్ట్ ఇప్పటికొచ్చి ఎవరు ఎక్కడా చేయలేదండి సో ఇంత క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్స్ ని గవర్నమెంట్ మాకు ఇవ్వడం వల్ల నాలాంటి సాధారణ స్టూడెంట్స్ కూడా బాగా చదువుకొని ఒక హై తో ప్లేస్ జరుగుతుంది నేను ఒక ఎగ్జాంపులే నేను ఒక రైతు కుటుంబం నుంచి వచ్చి ఈ రోజు ఇంజనీరింగ్ అయ్యి ఫైనల్ ఇయర్ స్టార్టింగ్ లోని కాలేజ్ లో జరిగిన ఫస్ట్ క్యాంపస్ ఇంటర్వ్యూ లో ఎయిట్ పాయింట్ ఫైవ్ తన ఉద్యోగం తెచ్చుకున్నానంటే థ్యాంక్ యూ సో మచ్ సార్ నేను ఒక ఎడ్యుకేషన్ కాదు ఈ రోజున ఒక ఉద్యోగాన్ని కూడా అంటే ఓన్లీ బికాస్ ఆఫ్ జగన్ గారు సార్ థ్యాంక్ యూ సో మచ్ అన్న అండ్ అలాగే ఓన్లీ స్టడీసే కాదు మా ఫ్యామిలీ విషయానికి వచ్చేస్తే మా డాడీకి రైతు భరోసా అనే సపోర్ట్ చేస్తున్నారు మా మమ్మీకి చెయ్యూత్ అనే స్కీమ్ ద్వారా మా తమ్ముడు చదువుకోవడానికి జగన్ అన్న అమ్మఒడి అనే స్కీమ్ ద్వారా అలాగే మా తాతయ్య గారు వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు చనిపోయానని న్యూస్ తెలియగానే వెంటనే పెరాలసిస్ ఇచ్చేసింది ఇంచుమించు ఏడు సంవత్సరాలైన బెడ్ మీద ఉన్నారు అప్పుడు కూడా మాకు గవర్నమెంట్ ఇప్పటికీ మా పెన్షన్స్ పెన్షన్ సపోర్ట్ థ్యాంక్ యూ సో మచ్ సార్ నాకు ఇంత అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను ఈ రోజు ఏపీ కాదు సార్ సాటిస్ఫాక్షన్ తోనే కాకుండా ఇంత గ్రాటిట్యూడ్ తో నిండిపోయిందండి ఓన్లీ బికాస్ ఆఫ్ యూ సార్ మీ దిస్ ఆపర్చునిటీ సో మచ్ మరొక విద్యార్థిని స్పందన